అందరు నమస్కారం అండి. ఇంతకు ముందుగానే ఒక ఎదవ గురించి మనం మాట్లాడుకున్నాం. ఈ వీడియోలో మరొక ఎదవ గురించి మనం మాట్లాడుకుందాం. అతన్ని ఎదవ అనకూడదు అనుకుంటా, జర్నలిస్టు, కొంచెం గౌరవం ఇద్దాము. ఎదవన్నార ఎదవ వాడే ఈశ్వరగాడు. రాత్రి సాక్షి డిబేట్ నేను చూసినప్పుడు ఆ ఈశ్వరగాడు పడుతున్న ఇబ్బంది కష్టం చూస్తే నిజంగా నాకు జాలేసింది. కవర్ చేయడానికి పాపం చాలా కష్టపడుతున్నాడు, చాలా ఇబ్బందులు పడుతున్నాడు, పాపం కవర్ చేయలేకపోతున్నాడు, అడ్డంగా దొరికిపోతున్నాడు ఈ సాక్షి టీవీ యాంకర్ గాడు. ఈ యాంకర్ గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాము. దానికంటే ముందుగా తెలిసిందే కదా, లైకు, కామెంటు, హైపు, అలాగే షేర్ ఖచ్చితంగా ఇవి నాలుగు మాత్రం ఖచ్చితంగా చేయండి. ఛానల్ రీచ్ పెరుగుతుంది. జస్ట్ రిక్వెస్ట్ అడుగుతున్నాను, అందుకే గుర్తు చేస్తున్నాను. ఒకసారి ఈశ్వర్ గారు ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి వినిపిస్తా వినండి.
మనల్ని ఎవడ్రా ఆపేదని పవన్ కళ్యాణ్ ఏ ఉద్దేశంతో అన్నారో గాని కూటమి ఎమ్మెల్యేలకు మరోలా అర్థమైనట్టుగా ఉంది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని మహిళలపై అఘాయిత్యాలకు తెగబడుతున్నారు. మమ్మల్ని ఎవడ్రా ఆపేది అంటూ రెచ్చిపోతున్నారు. ఆది మూలంతో మొదలు పెడితే వీడియో కాల్తో రెచ్చిపోయిన Guntur east MLA Nazeer, KGBV principal ను వేధించి ఆమె ఆత్మహత్యాయత్నం చేసేలా ప్రేరేపించిన కూనరవి, లక్ష్మి అనే మహిళను వేధించిన janasena నేత కిరణ్ రాయల్, డాన్సర్ ను వంచిన జానీ మాస్టర్. లిస్టు పెద్దదే, వారిపై చర్యలు మాత్రం శూన్యం.
మన లిస్టా ఏరా?
పవన్
మన లిస్టు గురించి చెప్పలేదే. మన లిస్టు దీనికంటే పెద్దది కదా. మన లిస్టు దీనికంటే పెద్దది కదా. అవంతి శ్రీనివాసు, గోరంట్ల మాధవ్, అంబటి రాంబాబు, ఎమ్మెల్సీ అనంతబాబు, ఇంకో వ్యక్తి ఉన్నాడు, అతని పేరు నాకు తెలియదు. అతను ఇలా చెప్పుకుంటూ పోతే మీ లిస్టు చాలా పెద్దది. మీ లిస్టులో ఉన్న వాళ్ళ మీద ఏనాడు కూడా చర్యలు తీసుకోవాలా, ఏనాడు కూడా చర్యలు తీసుకోవాలా. చర్యలు తీసుకోకపోగా వాళ్ళకి ప్రమోషన్లు ఇచ్చి, వాళ్ళని మంత్రులు చేసి, వాళ్ళని ఎమ్మెల్సీలు చేసి, వాళ్ళని కార్పొరేట్లు చేసి, వాళ్ళని చాలా బాగా చూసుకున్నారు. కానీ జనసేనలో అలా కాదు రే ఒరా ఈశ్వర్, జనసేనలో అలా కాదు, టీడీపీలో అలా కాదు. తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్షిస్తున్నారు. నువ్వు చెప్పిన ఈ పేర్లు ఎవరైతే ఉన్నారో, కిరణ్ రాయల్ మీద సస్పెండ్ పడిందా? సస్పెండ్ చేశారా? జానీ మాస్టర్ సస్పెండ్ చేశారా? ఇంకా చాలా మంది ఆదిమూలపు ఉన్నారు కదా టీడీపీ ఎమ్మెల్యే, ఆయన కూడా సస్పెండ్ చేశారా? వాళ్ళంతా నీతి నిజాయితీగా రాజకీయం చేస్తున్నారా? మీలాగా నీతి తక్కువ రాజకీయాలు చేయలే వాళ్ళు, నీతి తక్కువ రాజకీయాలు చేయలే. తప్పు చేసిన వెనకేసుకు రాలా వాళ్ళు. అర్థం చేసుకో. తర్వాత చెప్పు.
కళ్యాణ్ తనకు ఆదర్శమని, పవన్ కళ్యాణ్ అడుగుజాడల్లో నడుస్తానని చెప్పుకునే కోడూరు కామాంధుడు అరవ శ్రీధర్ రోతలీలలు బూత్ వీడియోలతో బయటపడ్డాయి.
ఇదే చెప్పాడు గోరంట్ల మాధవ్ ఎలక్షన్ల ముందు, ఇదే చెప్పాడు.
నిన్న మనం చూసినవి మచ్చుకు
నేను జగన్మోహన్ రెడ్డి అడుగుదల నడుస్తాను, జగన్మోహన్ రెడ్డి నా దేవుడు, జగన్మోహన్ రెడ్డి ఆశయాలను నేను ముందుకు తీసుకెళ్తాను అని చెప్పి గోరంట్ల మాధవ్, అలాగే అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాసు వీళ్ళంతా ఇదే మాటలు చెప్పారు. ఇదేనా వాళ్ళు తీసుకువెళ్ళిన వ్యవహారం? జగన్మోహన్ రెడ్డి ఆ ఆశయాలను ఇదేనా తీసుకువెళ్ళటం? గోరంట్ల మాధవ్ గుడ్డలు చూసుకుని తిరిగాడు. ముందు దానికి సమాధానం చెప్పాలి కదా. అరే మేము ఇంతలా అని అడుగుతున్నాము, మీరు గోరంట్ల మాధవ్ గురించి మాట్లాడండి, మీరు ఎందుకు గోరంట్ల గురించి మాధవ్ గురించి మాట్లాడటం లేదు? ముందు దాని గురించి మాట్లాడండి. దాని గురించి మాట్లాడిన తర్వాత మీరు janasena గురించో టీడీపీ గురించో మాట్లాడండి అని చెప్పి మేము అడుగుతూనే ఉన్నాం కదా. మరి దాని గురించి ఎందుకు మాట్లాడటం లేదు? ఏ దొరికిపోతారన్న భయమా? దొరికిపోతారన్న భయమా ఈశ్వర్?
కొన్ని మాత్రమే సార్. ఆయన వీడియో కాల్లో అర్ధనగ్నంగా చూపించింది మీకు చూపించలేక బ్లర్ చేసి కొంత ఎడిట్ చేసి
నీకు చూపించాడా? నీకు చూపించాడా? మీరు చూసేవారు, మేమైతే చూడలేదయ్యా. మేము మాకు అన్ని కూడా బ్లర్గా ఉన్నాయే కనిపించాయి. మీరు బ్లర్ చేశారంట మీరు, అంటే ఆల్రెడీ మీరు చూశారు. అంటే గోరింట్ల మాధవ్ చూస్తారు, లేకుంటే ఇంకోటితో చూస్తాడు, ఇంకోటి చూస్తారు. మీ బతుకులంటే చూడటమే సరిపోయింది, ఇంకా సిగ్గు లేకుండా.
నిన్న చూడని కొత్త వీడియోలు ఈ రోజు చూపిస్తున్నాను చూడండి. నిన్నటి నుంచి ఆంధ్రప్రదేశ్ ను ఊపేస్తున్న అరవ శ్రీధర్ గారి బూతు వీడియోలు ఒరిజినల్ కాబట, డీప్ ఫేక్ వీడియోలట. అయ్యా శ్రీధర్ గారు, ఇప్పుడు నేను చూపించబోయే వీడియో ఒరిజినలా కాదా? వీడియో
మనం చెప్పిందండి అయ్యా, మనం చెప్పిందండి. గోరంట్ల మాధవ్ దొరికినప్పుడు, వీడియో బయటకు వచ్చినప్పుడు మనం ఇదే కదా మాట్లాడినాం, అది ఫేక్ వీడియో. అది టీడీపీలో చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఫేక్ వీడియోని సృష్టించి గోరంట్ల మాధవ్ వదిలేరు అని చెప్పి మాట్లాడావు నువ్వు. గుర్తుందా? ఎరా గుర్తుందరా? మీరు దొరికితే అది ఫేక్ వీడియో, ఇతరుల వీడియో దొరికితే అది ఒరిజినల్. మీరు చేస్తే సంసారం, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారం. ఒరే కొద్దిగా అంటే కొంచెం జర్నలిజం చేస్తున్నావు, చదువుకున్నావు, కనీసం కొంతన్నా న్యాయం చేయరా? దానికన్నా ఆ వృత్తికి న్యాయం చేయరా? పాపం ఆ జర్నలిజం కూడా సిగ్గుపడుతుంటారా నిన్ను చూసి. చేతవల్లారా. చెప్పు చెప్పు.
నేను చూపిస్తా, మీరే డిసైడ్ చేయండి. ఒకసారి ఆ వీడియో ప్లే చేయండి. బ్లర్ చేసినటువంటి విజువల్ ఇది ప్రపంచం చూడకూడదు, సభ్య సమాజం చూడకూడదు, ఒక ఎమ్మెల్యే చూపించకూడదు, మనం అసలు చూపించకూడదు.
నువ్వు చూడొచ్చు, చూడు. ఒక ఎమ్మెల్యే చూపించకూడదు, కానీ ఒక ఎంపీ చూపించవచ్చు, ఒక ఎంపీ చూపించవచ్చు, ఒక మినిస్టర్ చూపించవచ్చు, ఒక మినిస్టర్ అడగచ్చు, గంట వస్తావా, అరగంట వస్తావా, ఒకటే మసాజ్ చేస్తారా, ఇంకేం చేయరా, వయసు ఎంత, బాగుంటుందా, అందంగా ఉంటుందా, ఏ కులం ఏ మతం, ఇవన్నీ కనుక్కుంటాడు అనమాట. ఒక మినిస్టర్ చేయొచ్చు, ఎంపీ చేయొచ్చు, ఎమ్మెల్యే చేయకూడదంట. ఎదవల్లారా, ఎవరు కూడా చేయకూడదు. ఎమ్మెల్యే చేయకూడదు, ఎంపీ చేయకూడదు, మినిస్టర్ చేయకూడదు, ఎవరు చేయకూడదు ఇలాంటి దరిద్రపు పనులు.
సిగ్గు లేకుండా చెప్పు ఇంకా.
ఆ దృశ్యాలు అంత నీచాతి నీచమైనటువంటి దృశ్యాలు, సభ్య సమాజం తలదించుకునే దృశ్యాలు. ఇంతకంటే అసభ్యత, అశ్లీలం ఇంకొకటి ఉండదు. ఈ వీడియోని ఎఫ్ఎస్ఎల్కి ఇస్తే సరిపోతుంది నాకు తెలిసి. నిన్న చాలా చూపించాం ఇలాంటి వీడియోలు, ఒకసారి ఆయన ఫేస్ కూడా వస్తుంది. ఇవంతా అంత పూర్తి స్థాయిలో బ్లర్ చేసి చూపించాల్సినటువంటి దౌర్భాగ్యం, దుస్థితి.
ఒరే నువ్వు ఇది చూపించావు కానీ అసలు సంగతి చూపించడం లేదా నువ్వు? అది చూపించాలి కదా. నేను చూపిస్తా దాని గురించి, అసలు సంగతి నేను చూపిస్తా. ఇప్పుడు ఒక మహిళని తీసుకొచ్చారు, ఆ మహిళకి ఆశ చూపించి లేకుంటే నయానో భయానో చూపించి ఆ అమ్మాయి చేత ఒక స్క్రిప్ట్ ఇచ్చి ఇలా మాట్లాడమని చెప్పి చేశారు. కానీ మీరు ట్రైనింగ్ కరెక్ట్గా వేయలేదు కదా, ట్రైనింగ్ కరెక్ట్గా వేయాలి కదా ఈశ్వర్గా. చూడు అడ్డంగా దొరికేసింది ఆవిడ. ఇంతకుముందు ఏం మాట్లాడింది, ఈ వీడియోలో మాట్లాడుతుంది, ఒకసారి విను చూడరా.
మీ నుంచి శ్రీధర్కి I love you అనే మెసేజ్ వెళ్ళిందా లేదా మేడం?
వెళ్ళిందండి, వెళ్ళింది, వెళ్ళింది.
వెళ్ళిందా లేదా? ఏమని వెళ్ళింది madam?
I love you అని వెళ్ళింది.
ఎందుకు వెళ్ళింది మేడం? మీకు ఇష్టం లేనప్పుడు ఎందుకు పంపించారు? ఎందుకు ఆల్రెడీ మ్యారేజ్ అయ్యింది. నా క్వశ్చన్ ఏంటి?
అతను ఫస్ట్ చెప్పాడు కాబట్టి నేను చెప్పాను. ఆ మెసేజ్ కూడా చూపించాను.
అదే మీకు ఇష్టం లేదు కదా మరి.
ఫస్ట్ ఈవిడ మాట్లాడేటప్పుడు సాక్షి ఛానల్లో అతనే నాకు I love you message పెట్టాడు, అతనే నాకు ముందు మెసేజ్ చేశాడు, అతనే నన్ను వేధించాడు. నేను I love you అని మెసేజ్ పెట్టినప్పుడు నాకు ఇష్టం లేదని చెప్పి నేను దూరం చేశాను, నేను ఒప్పుకోలేదు అని చెప్పి సాక్షి డిబేట్లో డే 1 రోజు మాట్లాడింది. నిన్న ప్రెస్ మీట్లో ఏం మాట్లాడుతుంది? అతను I love you అని మెసేజ్ పెట్టిందంట, తిరిగి వెంటనే ఈవిడ పెట్టిందంట I love you 2 అని ఈవిడ పెట్టిందంట మళ్ళీ. అంటే ఒక మాట మీద నిలబడరు. దీన్ని బట్టి అర్థమవుతుంది కదా ఇది స్క్రిప్ట్ అని, ఈవిడ చెప్పేదంత అబద్ధమని. ఆ రోజేమో అలా, ఈ రోజేమో ఇలా. ట్రైనింగ్ ఇవ్వండిరా. మీ దరిద్రమో లేకుంటే మీ అదృష్టమో తెలియదు కానీ తప్పు చేసిన అరక్షణాన్ని దాన్ని దొరికేస్తారా మీరా? అది మీలో ఉన్న ఒక గొప్ప క్వాలిటీ అది. తప్పు చేస్తారు, మళ్ళీ వెంటనే దొరికేస్తారు, గొప్ప క్వాలిటీ. ఒక ట్రైనింగ్ ఏమనరా, కూర్చోబెట్టుకొని ఎలాగైతే మీ నాయకుడికి ట్రైనింగ్ ఇస్తున్నారో, ఎలా మాట్లాడాలి, ఎలా చదవాలి, ఇదేంది ఇదేంది ఎలా అయితే నేర్పిస్తున్నారో, ఈ అమ్మాయికి కూడా మంచి ట్రైనింగ్ ఏమంటారా. ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ పంపించండి ప్రెస్ మీట్కి. అరకొర ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తే ఇరికిచ్చేస్తుంది ఎలాగా. మనోడు ఆ డిబేట్లో ఏడుపు ఒక్కటే తక్కువ అండి మనోడికి, ఆల్మోస్ట్ ఏడు చేసేస్తున్నాడు. కన్నీరు ఒకటే తక్కువ, ఇంకా అంత బాధపడిపోతున్నారు, కవర్ చేయలేకపోతున్నాడు. మనం ఒకటి అనుకుంటే ఒకటి జరిగిపోతుంది. మనం ఒకటి ట్రైనింగ్ ఇస్తే ఆ ప్రెస్ మీట్లో పోయిన తర్వాత ఏరియా మారిపోతుంది. అక్కడ అందరూ ప్రెస్ మీట్లో అందరూ మనలాంటి భజన పరులు ఉండరు కదా. అక్కడ జర్నలిజం చేసిన వాళ్ళు, నీతి నిజాయితీగా ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు కరెక్ట్ పాయింట్ పెట్టుకుంటారు. ఆ పాయింట్ నిన్న పట్టుకున్నారు వాళ్ళు, అడ్డంగా దొరికేసింది మేడం గారు. మేడం గారు చిన్న కథ కాదు ఈవిడ, చిన్న కథ కాదు రే, చాలా కథ ఉంది ఈవిడిది. ఈవిని తీసుకొచ్చి పని బాట లేకుండా janasena మీద బురద చల్లటానికి, పవన్ కళ్యాణ్ గారి మీద బురద చల్లటానికి, కూటమి ప్రభుత్వం బురద చల్లటానికి చాలా కష్టపడుతున్నారు ఈశ్వర్గా. నీ కష్టం పగోడు కూడా రాకూడదు రా అబ్బాయ, ఏ మాట కా మాటగానే. సరేలే, ఇంకెన్ని చిత్రాలు తీసుకొస్తావా బయటికి, అది కూడా చూద్దాం, మాట్లాడదాం అన్నిటి ఒక్క వన్ బై వన్ ఒకరోజు మాట్లాడుకుంటూనే ఉందాం. జై హింద్.